హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసామండి. పెద్ద మహాలక్ష్మి అమ్మ టెంపుల్ ఉంటుంది కదా, దానికి మనకి బ్యాక్ సైడ్లోనే వస్తుంది మన Nirmala sarees center అనేది. సో వీళ్ళ దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో మొత్తం కూడా ఈ విధంగా కాంప్లెక్స్ అండి. ఇందులోకి అయితే మనం ఎంటర్ అయిపోవాలన్నమాట. ఇట్లా స్టెప్స్ ఎక్కితే థర్డ్ షటర్, స్టెప్స్ పక్కనే వస్తుంది నిర్మలా సారీస్ వాళ్ళ షాప్ అనేది. చక్కగా మీరు చూసుకున్నట్లయితే 5 రూపీస్ నుంచి లేసెస్ కలెక్షన్ కానీ, బుట్టీస్ కానీ, బటిక్స్ కానీ మనకి 5 మీటర్ బిట్స్ ఉంటాయి, 6 మీటర్ బిట్స్ ఉంటాయి, కట్ సారీ కాన్సెప్ట్ ఉంటాయి. ఇలా మీకు మంచి మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కస్టమైజేషన్కి కావాలి అన్న కూడా the best collection అయితే ఉంటుందండి మనకి మన నిర్మలా సారీస్ వాళ్ళ దగ్గర. బెనారస్ కానీ, క్రాప్ టాప్ కానీ, customization lehengas, ఓనీస్, ready to wear blouses collection, linings collection, half sari sets, ఓనీస్లో కూడా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఓనీస్ అయితే ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వస్తాయండి. అట్లాగే మనకి హాఫ్ పట్టు బిట్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయండి. ఈవెన్ లెహెంగాస్ కానీ కస్టమైజేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి the best shop అని అయితే సజెస్ట్ చేస్తాను. అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేది. అండ్ లైనింగ్స్ కూడా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైనింగ్స్ అయితే ఉంటుంది. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా వస్తున్నాయి. అట్లాగే కట్ వర్క్ మనకి లెహెంగాస్ ఉంటున్నాయి కదా, సో కలంకారీ దుపటాస్ కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయండి. అట్లాగే చినాన్ దుపటాస్ అది కూడా ఉంది. ఒక్క కలెక్షన్ అని అయితే కాదండి, మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. బట్ ఈ రోజు మనం అంటే సెకండ్ వీడియో అయితే ప్రమోట్ చేస్తున్నాం వీళ్ళ షాప్ నుంచి. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. హాయ్ అండి.
ఈరోజు ఆఫర్ అండి. బయట 200, 300, 400 బయట కాస్ట్.
ఓకే.
మన వీడియో చూసిన వాళ్ళకి 99 రూపీస్, కేవలం 99 రూపీస్.
ఓకే.
మరి ఈసారి కూడా మీరు చెప్పినట్టు ఆన్లైన్ బేసిక్ కూడా ఉంది.
ఓకేనండి.
అది ఇంకా మీరు ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, చేస్తున్నారు అంటే అందుకని మేము పెట్టాం.
సో ఆన్లైన్ కూడా అయితే స్టార్ట్ చేస్తున్నారండి, కానీ దయచేసి సపరేట్ పిక్స్ అడగద్దండి.
కొంచెం ఓపికగా చేసుకోవాలి. మళ్ళీ నేను ఒక్కడిని సింగిల్గా ఉంటుంది తెలుసుగా మీకు.
ఓకే.
అది
సో అందుకే సపరేట్ పిక్స్ అడగండి. ఇక్కడ ప్రతిదీ పెడుతున్నారు అతను, చూడండి ఎంచక్క చూసి.
కొన్ని కొన్ని మీరు ఎక్కువ మీటర్స్ కూడా లేవు, కొన్ని తాన్లు అయితే ఎక్కువ ఉన్నాయి.
ఆహా. ఓకే.
ఇవి ఎక్కువ కొన్ని పెద్ద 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 తాను ఇది. ఇలాంటి తాన్లు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇవి ముగ్గురు నలుగురు కనుక తీసుకుంటే ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది, ఫ్యామిలీ కిట్ లాగా అట్లా.
ఓకే.
ఇప్పుడు వచ్చే పండగలు కదా సంక్రాంతి, వాటికి బాగుంటాయి.
అవును.
శారీస్కి, లాంగ్ ఫ్రాకులకి, లంగా జాకెట్లకి చాలా బాగుంటుంది అసలు.
ఓకే.
ఇది చూడు ఎంత షైనింగ్ కూడా ఉందో చూడండి.
బాగుంది అసలు బిట్. మనకి ఏంటంటే ప్యూర్ పట్టు అండి. మనకేంటంటే ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. సో భలే ఉంది కలెక్షన్ అయితే. Only 99 for our channel subscribers.
అవును,
చూసుకోండి 99. అసలు భలే ఉంది నిజంగా కలెక్షన్ కూడా, సూపర్ ట్రెండీ కలెక్షన్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి colours.
కలర్స్ కూడా pink Colour, red colour ఎక్కువ ఉంది.
మిగతా అన్ని కొంచెం మళ్ళీ డిజైన్లు కూడా మారుతున్నాయి.
And green. ఓకే.
ఇది ఒక డిజైన్, ఇది
ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా చూడండి. అంటే మనకి ఇగో పికాక్ బార్డర్ ఉంటుంది, కానీ ఇక్కడ ఈ డిజైన్ మారుతుంది అనమాట.
డిజైన్స్ కూడా మారుతున్నాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా, ఇదేమో సెల్ఫ్ లాగా ఇచ్చాడు ఇది.
లీవ్స్ డిజైన్, ఫ్లోరల్స్.
ఇదిగోండి, ఇది కూడా బాగుంది చూడండి. బుట్ట గ్రీన్ కూడా వచ్చింది.
ఓకే, చక్క డ్రాప్ డిజైన్ వచ్చింది గ్రీన్ బేస్లో. చూడండి డ్రాప్ డిజైన్ ఏదైనా.
పెద్ద తాములు కాదు, ఎక్కువ పింక్ ఒకటి, రెడ్ ఒకటి గట్టిగా పెద్ద తాను లాగా ఉంది, ఎక్కువగా ఉంది.
ఓకే.
ఎవరైనా ఎక్కువ చేసుకునే వాళ్ళకి ఈ రెండు బాగా ఎక్కువగా ఉన్నాయి. మిగతా మాత్రం 5, 6, 7 అట్లా ఉన్నాయి.
ఓకేనండి.
ఇవైతే 20 దాకా ఉంది మీటర్, 20 మీటర్స్ దాకా.
ఓకే, సో థీమ్ వైజ్ కావాలంటే తీసుకోండి. మీటర్ వచ్చేసరికి 99, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మీరు చూసుకోవచ్చు మొత్తం కూడా వివింగ్ అండి, చెప్పాం కదా. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అంతా మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ కాన్సెప్ట్ రాదు. సో ఆల్మోస్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ డిజైన్స్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్గా 500 వర్త్ 400 ఉండేది కేవలం 99 రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో స్కిప్ చేసుకోకుండా నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
బ్లౌజులకి ఇవి కూడా లంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా చాలా బాగుంటాయి. వైలెట్ ఇప్పుడు బాగా ట్రెండ్గా ఉంది.
ఓకే,
ఇవి కూడా ఎక్కువ లేవండి, 6 మీటర్స్ ఉన్నాయి.
అంటే బండిల్ ఒకటి 6 మీటర్స్ వచ్చింది తాన.
6 మీటర్స్ వచ్చింది, మీటర్ లెక్క.
ఓకే,
ఇది కూడా
ఇది మీటర్ ఎంత సార్ మనకి?
99 రూపీస్.
ఇది కూడా అయ్యి బాబాయ్ అసలు అయితే
ఇది 99. పన్నా కూడా శారీ పన్నా, పెద్ద పన్నా ఇది చూడండి ఎంత పెద్ద పన్నా అన్నది.
అగో చూడండి ఎంత హైట్ ఉందో.
ఎంత హైట్ వాళ్ళకైనా మన డ్రెస్సెస్ కానీ చక్కగా ఇవి డిజైన్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉన్నాయి అసలు. మీరు ఒకసారి కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, సో చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కలర్ అయితే వస్తుంది విత్ గోల్డ్ కలర్తో.
మెహందీ ఫంక్షన్స్కి వాటి
మెహందీకి బాగుంటుంది, హల్దీస్కి దానికి కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination.
maroon,
Next red colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి violet colour, so pink colour combination.
violet, pink,
And ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
Lux green,
డార్క్ మహారాణి అదే రాణి colour combination.
రాణి కలర్,
And next green colour అయితే వస్తుందండి. సో డార్క్ గ్రీన్ అనమాట అది మనకి. అండ్ మెరూన్ వస్తుంది.
మెరూన్,
And Rama Lux green.
Lux green,
Next ఇది మనకి మెజెంటా కలర్, అట్లా బ్రింజాల్ కలర్ కాంబినేషన్.
ఇది వంగపూ షేడ్,
ఇది వచ్చేసరికి డార్క్ ఇంకా మనకి గ్రీన్లోనే డిఫరెంట్గా అయితే ఉంది, ఆలివ్ కలర్.
ఆలివ్ గ్రీన్ అంటారు
సో చాలా బాగుందండి. ఓవరాల్గా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 కలర్స్ అండి. అసలు భలే ఉన్నది. ఇందులో కూడా మీరు ఏదైనా తీసుకోవచ్చు. మీటర్ అయితే 99 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ మీకోసం నేను అతను బుర్ర తినేసాను.
అది.
సో కొరియర్ కూడా ఇస్తున్నారు ఆన్లైన్, కానీ కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే అతను ఒక్కరే అనమాట. సో సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా. సో గాబరా అయితే అవ్వద్దు, కొరియర్ కూడా చేస్తారు. కానీ సపరేట్ పిక్స్ అడగండి. ఆల్రెడీ మనం ఇలా ప్రెజెంట్ చేస్తున్నాం, టిక్ మార్క్ చేసి పంపించేసండి.
పెట్టాం మళ్ళీ
సపరేట్ పిక్స్ అయితే అడగద్దు. meter 99, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ బయట వచ్చేసరికి 200.
200, 250. అసలు ఫుల్ వీవింగ్ ప్లెయిన్ శారీస్ మీదకైతే బ్లౌజెస్ ఎక్సలెంట్గా ఉంటాయి పట్టు మీద.
ఓకే, అసలు టైలర్స్కి సూపర్ అండి. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి కూడా మనకి పెద్ద పన్నాలు అయితే వచ్చాయి. ఇది మీకు 1 by 1 ఇలా వేస్తూ ఉంటారు, చూసేసేయండి.
చూసుకోండి.
ఎందుకంటే మిక్స్డ్ కలెక్షన్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
గోల్డ్ ఇప్పుడు ప్రెజెంట్ గోల్డ్ సిల్వర్ కామన్.
ట్రెండింగ్. అవును, ఇది అసలు బ్లౌజెస్కి దానికి దేనికైనా బాగుంటుందండి. ఇది ఏదైనా 99. సో బంపర్ ఆఫర్ వీడియో. అయ్యి బాబాయ్ భలే ఉందండి కలెక్షన్ అయితే.
గోల్డ్లోనే షేడ్స్ ఇవన్నీ,
షేడ్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా.
బ్లాక్
అయ్యో ఇగో బ్లాక్ లవర్స్ చూసుకోండి, ట్రెండింగ్.
అసలు ఇప్పుడు ఇంకా కాపర్ ఇలాంటి
ఇదిగో కాపర్ స్టైల్, రస్టీ ఆరెంజ్లో copper mix with sequence mirror.
చూడు ఎంత బాగుంది.
ఇదిగో అసలు ఎంత లాంగ్ ఫ్రాక్స్కి can can వేసి స్టిచ్ చేస్తే భలే ఉంటుందండి అవుట్ఫిట్స్. రెండు కలర్ డిఫరెన్స్ చూసుకోండి, వేరియేషన్ చూసుకోండి.
ఇది ఒక షేడ్ మళ్ళీ.
ఇదిగో మళ్ళీ ఇది ఇక్కడ మారుతుంది మీకు. అండ్ డిజైన్స్ అది కూడా చాలా బాగున్నాయండి. ఏదైనా తీసుకోవచ్చు 99. ఇదిగో హల్దీ స్పెషల్లో ఎల్లో కలర్ కూడా ఉంది. సో మెహందీకి హల్దీకి దేనికి కావాలి అన్నా కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి మీకు. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇదిగో ట్రెండింగ్ కలెక్షన్ అసలు ఇచ్చేయండి. మీరు బయటకు వెళ్తే 300 250 పెట్టాలి మీటర్, కానీ ఇక్కడ మనకి 99 రూపాయలకి ఇస్తున్నారు.
80 పాయింట్లు 70 పాయింట్లు మీకు ఆ రేట్ ఇస్తారు.
అలాంటి మనకి మీటర్ ఇస్తున్నారు ఇక్కడ.
మీటరే ఇస్తున్నారు.
సో చూసుకోండి, ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాయండి. ఇక్కడ మన గుంటూరులో ఉన్న వాళ్ళైతే మన కొత్తపేట అండి, పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్.
ఇది ఇంకా జార్జెట్ మీద వచ్చింది చూడండి సీక్వెన్స్, సేమ్ రేటేనా.
ఇది సేమ్ రేటా? ఓకే, ఇది 399 అట్లా పడుతుందండి కాస్ట్, కానీ ఇది కూడా 99కే ఇస్తున్నారు జార్జెట్ మీద.
వాటిలో కూడా కలర్స్ ఉన్నాయి, 10 కలర్స్.
అయ్యి బాబాయ్, అసలు ఇంకా ఈ వీడియో అయితే ఇంకా బంపర్ ఆఫర్ అండి, ఎవరు అయితే మిస్ అవ్వకండి కలెక్షన్ అయితే. ఓకే,
ఇది మన మేడం గారు మనకి రిక్వెస్ట్ చేసి కొత్తగా కొత్త మోడల్స్ పెట్టమన్నారని ఇవి పెడుతున్నాను.
న్యూ ట్రెండ్. అవునండి, అసలు ఇంత తక్కువ కంటే ముందు నాకు టైలరింగ్ రాదండి, వస్తే ఫస్ట్ నేనే కొనేసుకుంటాను ఇవన్నీ.
జార్జెట్ అసలు అది
ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి వర్క్స్ ఇవన్నీ.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగుంది.
మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయండి. సో ఫ్రూట్ కలర్ చార్ట్లోని చాలా బాగున్నాయి. సో దేనికదే హైలైట్ అయితే ఇస్తున్నారండి. అసలు ఇక్కడ వేసిన దాంట్లో మంచి కస్టమైజేషన్ ఐడియా ఉన్న వాళ్ళకి బంపర్ ఆఫర్ కలెక్షన్.
దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. సండే కూడా ఉంటుంది మనకి.
ఓకే, సండే కూడా షాప్ ఓపెన్ ఉందా?
సండే కూడా ఉంటుంది.
ఆహా, ఓకే అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, చూసుకోండి. అయ్యయ్యో మేము ఆఫీస్కి వెళ్తున్నాం, మా కలెక్షన్ రాలేదు అనుకోకుండా సండే కూడా మీకోసం షాప్ అయితే ఓపెన్ చేసి ఉంచేస్తున్నారు.
సాయంత్రం 8 దాకా 9 దాకా ఉంటుంది సండే కూడా.
అయ్యో ఇంకెందుకండి, అసలు హెవీగా ఉంది.
జార్జెట్ మీరు ఇది డీజే టిల్లో కుట్టించారు.
డీజే టిల్లు అదే ఎక్కువ సాంగ్లో వస్తుందండి.
డీజే టిల్లో సాంగ్లో వస్తుంది ఇది.
సూపర్ చూసుకోండి. బట్ ఇది కూడా 99. ఇగో ఇది 99, ఇది 99. ఎన్ని కలర్ఫుల్గా అయితే ఉందో కలెక్షన్.
గ్రే కలర్
ఇగో లైట్ మనకి భలే ఉంది గ్రే కలర్.
బాగా ఇప్పుడు ట్రెండ్లో ఉండదు.
ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా ఇంత తక్కువ budget for our channel subscribers అండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సో అన్నిట్లో కూడా అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇంత తక్కువ ఫ్రెండ్లీ బడ్జెట్లో సో అందరికీ కూడా కలెక్షన్ అనేది రీచ్ అవ్వాలి. సో అందుకోసము ఓకే, ఇది డిజిటల్ ప్యాటర్న్ వచ్చి వస్తుంది మొత్తం.
ఇప్పుడు ఇంకో కొత్త డిజైన్స్ ఇవి, డిజిటల్ ప్యాంట్స్.
మళ్ళీ మనకి ఇక్కడ వీవింగ్.
బయట మీకు 300 తక్కువ ఉండవు ఇవన్నీ.
ఇవెంత సార్?
ఓన్లీ 99.
అయితే ఈరోజు వీడియో 99 వీడియో అండి, చూసుకోండి.
అన్నీ 99 వీడియోనే, viral video ఇవన్నీ.
Okay, so full viral Pongal special.
అసలు కోట్లు సూపర్, కోట్లకి వాటికి సూపర్గా ఉంటాయి ఇవి.
అవును, ఓవర్ కోట్స్. ఇంకో డిజైన్ వేస్తున్నా చూడండి, ఇదిగో 99.
మీకు ఆ వీడియో కూడా పెడతాను. అసలు చూడండి ఎంత బాగుంది డిజైన్, డిఫరెంట్గా వస్తుంది.
మీరు విన్నది నిజమేనండి. 450 550 ఉండే కలెక్షన్ కూడా మీకు ఓన్లీ 99కి ఇచ్చేస్తున్నారు మన నిర్మలా సారీస్ వాళ్ళైతే. అసలు కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ట్రెండీ.
బ్రాసో
బ్రాసో ఉంది, ఇదిగో ఇదిగో అసలు ఓనీల్కి కూడా భలే ఉంటుంది. ఓవర్ కోట్ జాకెట్స్కి, బ్లౌజెస్కి చాలా బాగున్నాయండి.
బ్లౌజ్కి కోట్ టైప్కి
డిజిటల్ స్టైల్స్ ఓన్లీ 99. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ లిమిటెడ్ స్టాక్, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేసేసేయండి. లేదు మేడం దూరం అనుకుంటే పెట్టండి, బట్ అతను ఖాళీ చూసుకొని మీకు రిప్లై ఇస్తారనమాట. సో రిప్లై ఇవ్వగానే దయచేసి మీరు కూడా ఫాస్ట్గా రిప్లైస్ ఇవ్వండి, ఎందుకంటే ఇటు షాపు ఆన్లైన్ అంటే కష్టం అయిపోతుంది కాబట్టి. సో కొనుక్కుందాము ఆన్లైన్లో అనుకునే వాళ్ళు మీరు కూడా కొంచెం రెడీగా ఉండండి. 8 to 9 వరకు మాత్రమేనండి, ఇంకా తర్వాత అయితే ఎవరు కాల్స్ ఆర్ మెసేజెస్ అయితే చేయొద్దు నైట్, దయచేసి అర్థం చేసుకోండి.
మెసేజ్ చేయండి.
ఎందుకంటే మార్నింగ్ నుంచి షాప్లోనే అంటారు, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఫోన్స్ అయితే మనం డిస్టర్బ్ చేయకూడదు.
బ్రాసో
ఇదిగో బ్రాసోలోని వన్ మోర్ అండి, బాగుంది. సో మంచి లైట్ కలర్ బేస్లో అయితే వస్తుంది.
లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. బ్రాసో ఫ్యాబ్రిక్
ఓకే, సో చాలా ఉన్నాయండి ఇందులో. ఇదిగో చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అయితే ఉంది. చాలా చాలా బాగున్నాయండి. meter 99 మాత్రమే. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఆఫర్ ఇదంతా కూడా. సో 99 ఫ్యాబ్రిక్ సేల్ వైరల్ అండి నిజంగా. సో గుంటూరులో ఇంత తక్కువకి ఇస్తున్నారని నాకు కూడా తెలీదు. మొన్న లాస్ట్ వీడియో వచ్చాం కదా 4 days back, మంచిగా అయితే సపోర్ట్ ఇచ్చారు. సో అందుకోసమే మళ్ళీ వీళ్ళ షాప్ నుంచి అయితే మనం ప్రమోట్ చేస్తున్నాము కలెక్షన్ తక్కువ బడ్జెట్లో.
బ్లౌజెస్ కూడా బాగుంటాయి అండి. జిమ్మిచూ శారీస్కి, స్పేస్ సిల్క్ శారీస్కి ఇవి ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ శారీకనే కట్టుకోవచ్చు.
డిజైనర్. ఓకే, అవును బాగున్నాయి ఇట్లా organza fabric.
ఇది ఆర్గెంజా, ఇది Organza fabric light weight చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్ 10 meters ఉంది, కానీ అంత వెయిట్ కూడా లేదు చూడండి.
ఇది 10 meters bit. Okay, అసలు లేదు, అస్సలు వెయిట్ లేదండి.
వెయిటే లేదు అసలు.
10 meters అంటే ఇది ఫ్యాబ్రిక్. సో చూస్తున్నారు కదా, ఇంత హై అఫీషియల్ ఉన్నా కూడా మీకు 99 రూపాయలకే ఇస్తున్నారు. ఈరోజు సేల్ అంతా 99 రూపాయల సేల్. ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు.
డిజిటల్ స్టైల్స్లో వస్తున్నాయి. ఇదిగో. ఓకే, సో చాలా బాగున్నాయి, మంచి మల్టీ కలర్స్ అన్నమాట అన్నీ కూడా మీకు. చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇచ్చారు. ఆర్గాన్జా ఉంది, జార్జెట్ ఉంది, ఫ్యాన్సీ ఉన్నాయి, ప్యూర్ బెనారస్లో ఇచ్చారు. ఏదైనా సరే ఇగో జార్జెట్ బేస్లో ఫుల్ హెవీ వర్క్ అసలు.
వర్క్ టైప్స్ వర్క్
ఇవి కూడా మనకి ఓనీల్ కానీ డిజైనర్ బ్లౌజెస్కి, సారీ ప్లెయిన్ సారీస్కి ఇలా మన బ్లౌజ్ పేర్ చేసినా అసలు ఇంకా దాని రిచ్నెస్ అనేది పెరిగిపోతుంది. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే మొగలా design, different different house textures అన్నమాట. భలే ఉందండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్, ఇది కూడా మీకు 99 రూపీస్ మాత్రమే.
చూడండి, జార్జెట్ మీద ఇలా వర్క్ వచ్చింది.
ఇదిగో ఓకే, జార్జెట్ మీద ఇదంతా వివింగ్ అండి, వివింగ్ సెల్ఫ్ సీక్వెన్స్. అసలు ఒకటి తీస్తే ఒకటి వస్తున్నాయి డిజైన్స్.
వెనకాల వీవింగ్ చూడండి, ఇట్లా వీవింగ్
అది మొత్తం వీవింగ్ మీకు చూపించాను కదా.
ప్రింట్ కాదు, వీవింగ్ ఇది.
ఓకే, ఇది కూడా 19.
అసలు ఇవి 99. పాత శారీస్ కూడా ఇవి బ్లౌజెస్ రీమోల్డ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అసలు ఇవి.
ఓకే, అసలు భలే ఉందండి. ఓన్లీ 99, సూపర్ కలెక్షన్.
అసలు 99 కలెక్షన్ చూడండి అసలు ఎలా ఎలా ఉన్నాయి అసలు.
అది ఎంత ఉంది అదే అసలు నేను అవాక్ అవుతున్నా సార్, వేస్తూనే ఉన్నారు ప్రైస్ పెడితే 99 99 అంటున్నారు. నిజంగా ఇంత తక్కువ బడ్జెట్లో సూపర్.
మళ్ళీ గోల్డ్ వీవింగ్ వచ్చింది.
ఓకే చూడండి, గోల్డ్లోనే అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయి తెలుసా మీకు, లైట్ డార్క్, ఇది మంచి ఫుల్ వస్తుంది, చాలా బాగున్నాయి. అండ్ ఏదైనా ఓకే
దాంట్లోనే వెలివేట్, ఇది కూడా చాలా కాస్ట్ ఇది. ఇది 99 బట్టి ఎక్కువ లేవని ఒక 10 కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా వెలివేట్లో పెద్ద పన్నా ఇది.
ఓకే, వెల్వెట్
బ్లౌజ్కి చాలా బాగుంటుంది అసలు.
చూడండి అసలు హెవీ వెల్వెట్ అండి. ఓ ఎంత వచ్చిందో ఇది, సారీ కన్నా పెద్దది. ఓ ఇదిగో చాలా పెద్దది ఉందండి ఇదైతే.
చక్క డ్రెస్కైనా ఇప్పుడు బాగా ట్రెండ్గా ఉంది ఇప్పుడు ఆన్లైన్లో ఇవి.
ఓకే
చెక్క టాప్స్ వేసుకుని లెగ్గింగ్ వేసుకున్నారు, యాంకిల్ లెగ్గింగ్స్కి వేస్తే సూపర్గా ఉంటాయి ఇవి.
బాగుంటాయి. అవును
స్టిచ్చింగ్ వాళ్ళకి బాగా సేల్స్ ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
అస్సలు. ఓకే, ఇది కూడా 99 సార్. చూసుకోండి, ప్యూర్ వెల్వెట్ అండి.
ఇదిగోండి, తాన్ తాన్ ఉంది బ్లాక్
ఓకే, ఇగో బ్లాక్ లవర్స్ థీమ్ వైజ్ చాలా మంది అడుగుతారు వెయిటింగ్, చూసుకోండి.
బ్లాక్ బ్లాక్ అంటారు అసలు.
సో అట్లా కావాలంటే బండిల్ టు బండిల్ తీసుకోండి. ఇదైతే మనకి dark green,
dark green black చూడండి ఎంత పెద్ద పాన్, పెద్ద పెద్ద తాను అసలు. మీరు
అదిగో ఓ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి.
అసలు చూడండి అసలు.
చూడండి అసలు ఎంత ఉందో, అదిగో దాని హైట్ చూడండి అసలు ఎంత పొడుగుందో. సార్ తెలిసి చాలా హైట్ ఉన్నారు, అతను మించి ఉంది ఆ ఫ్యాబ్రిక్.
నేను 6 అడుగులు అండి ఇది.
6 అడుగులు. ఓకే, ఎక్కువే వచ్చింది, మీకన్నా హైట్ ఉంది ఇది.
ఇది కనీసం 6 అడుగులు పైనే ఉంది ఇది. మళ్ళీ చక్కగా 1 మీటర్ తీసుకుంటే ఇద్దరు పోతాయి ఇవి బ్లౌజెస్ అయితే.
ఇదిగో అంతే, చాలా పెద్ద పన్నా వచ్చింది కాబట్టి. సో చూస్తున్నారా, సజెషన్ కూడా ఇచ్చారు.
ఇది కూడా పట్టు అండి ఇది. ఇవన్నీ ఇంకా ఫస్ట్లో చాలా కాస్ట్ అమ్మినాయి. ఇది మన వీడియో లైక్ చేసిన వాళ్ళు, మన వీడియో సపోర్ట్ చేసిన వాళ్ళు అసలు పెద్ద పని ఓనీకైనా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
ఓకే చూసుకోండి, బాగుంది బిట్ కూడా, చాలా పెద్దది ఉంది. ఇదిగో చాలా పెద్ద పన్న.
వీటిలో 10 కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సో ఇందులో కూడా 10 కలర్స్ ఉన్నాయి.
మీరు వచ్చి మీ గుంటూరు దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి చూసుకుంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. సండే కూడా ఉంటుంది మనది.
ఓకే
ఎప్పుడైనా మీరు పెందలకాడ వస్తానంటే నాకు ఓ రోజు ముందు ఫోన్ చేస్తే షాప్ కూడా పెందలకాడ తీసి నేను మీకు చేయించగలను.
ఓకే సార్, సో మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారండి.
అది
So full viral fabrics collection 99 collection అనమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే ఇదిగో అసలు ప్రతిదీ మంచి మంచి ఆఫర్స్తోని చాలా ట్రెండీ డిజైన్ ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ అయితే షేర్ చేశాను మొత్తం కూడా. నిజంగా చాలా బాగుంది.
ప్రతి ఒక్కరు మేడం గారి ఛానల్ బాగా సక్సెస్ అవ్వాలి మాకు కోరుకోవాలి.
ఇదిగో
మా వీడియోలు కూడా బాగా అందరికీ చేరాలి.
తప్పకుండా అండి. బట్ ఆన్లైన్ కాదు, కొంచెం ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చేసండి, లేదు మీ రిలేటివ్స్ are ఫ్రెండ్స్నైనా పంపించి కొరియర్ అయితే మీరు డిస్పాచ్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్ అండి. అసలు చాలా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇదేంటి సాటిన్ ఏదో డిజైనర్.
సాటిన్ మీద వచ్చింది ఇది. లాంగ్ ఫ్రాక్స్కి బ్లౌజెస్కి బాగుంటాయి ఇవి. డిఫరెంట్గా ఉంది అసలు.
ఓకే, అదే అసలు అదే ఓపెన్ చేస్తుంటే సాటిన్ లైన్స్ అండి ఇవి.
చూడండి ఎట్లా ఉంది ఇది. సాటిన్ లైన్స్ అండి.
ఇదిగో ఇదంతా సాటిన్ వస్తుంది, మళ్ళీ మిడిల్లో ఇట్లా మనకి జీరో బేస్ నెట్ వస్తుంది.
ఇందాక వెలివేట్లో కలర్ డార్క్ ఇది లైట్ లెక్స్ గ్రీన్ ఇది.
ఓకే, ఆహా, ఇగో సో చూసుకోండి గ్రీన్ డిఫరెన్స్.
తాను ఇలా కట్టాను, ఇది ఓపెన్ చేస్తే పెద్ద తాను అవుతుంది.
ఓకే ఓకే, అదేలేండి. మళ్ళీ మనం అవి అన్నీ సర్దాలన్నా అసలు కష్టమే అవుతుందండి.
మళ్ళీ మర్చిపోవాలి సర్దాలంటే మన ఓకే ఓకే.
ప్రాబ్లం లేదు సార్, కలర్ చూపించాం కదా, మళ్ళీ అవి సర్దాలంటే వాళ్ళకి పాపం చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడ ఆఫ్లైన్ వచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
చాలు కాఫీ కలర్ కాఫీ కలర్ అంటారు తొందరగా ఇది పెద్ద పన్న ఇది 99 ఇది.
ఓకే, ఇందులో వచ్చింది ఇది కూడా.
మళ్ళీ పట్టు మీద వస్తుంది, షైనింగ్ చూడండి అంత షైనింగ్ ఉంది.
కల్నేత షర్ట్ బాగుంది డబుల్గా.
తొందరగా ఇవి కాఫీ కలరు గోల్డ్ శారీస్ మీకు చాలా బాగుంటాయి బ్లౌజెస్కి.
ఓకే,
మన దగ్గర ఇంకా లైనింగ్స్ ఉంటాయి, క్రేప్ లైనింగ్స్, సాటిన్ లైనింగ్స్, తర్వాత మీకు టిష్యూ క్లాత్లు, టైలింగ్ నేర్చుకునే
అదే మొత్తం.
టిష్యూ క్లాత్లు,
సో మొత్తం హాఫ్ పట్టు కానీ టిష్యూ స్టైల్ కానీ సో ఏవైనా ఉంటాయి.
టిష్యూస్ కానీ హాఫ్ పట్టు కానీ
అండ్ లైనింగ్స్ కూడా మీకు different types of linings collection కూడా వస్తుంది.
వీటి కింద మేము మీకు కావాల్సిన ఐటమ్స్ కూడా దీన్ని మేమే తెచ్చేయగలం.
ఓకే, అంటే అలా కూడా పేర్ చేసి పంపించేస్తారు.
అది తయారు చేసి పంపించటం కాదు, మీరు తెచ్చేయగలను. దాని అమౌంట్ మీరు ఇక్కడికి వచ్చి చూసుకుంటే సరిపోతుంది.
ఓకే,
మరి మీకంటే మళ్ళీ దీని కింద 100 మంది అది ఇక్కడికి వచ్చే వాళ్ళకైతే తెచ్చేయగలను.
ఓకేనండి. అవును, సపరేట్గా వెళ్ళాలి. అవునవును. ఓకే, ఓకేనండి. సో సూపర్ కలెక్షన్ అండి, నిజంగా ఫుల్ వైరల్ వీడియో అనమాట.
ఇంకో రోజు ఈ మన రెడీమేడ్ బ్లౌజులకు కూడా పెడదాం.
99 fabrics. Okay, so next collection.
ప్రస్తుతానికి ఒకటి చూపిస్తున్నాను,
So next time blouses collection అనమాట.
blouses పెడతాము. మేడం గారు ఈ లోపల ఈ వీడియో వైరల్ చేయండి.
ఓకే, ఇది చూసేద్దాం.
ఈ వీడియో చూసిన వాళ్ళకి మళ్ళీ ఇవి చాలా తక్కువ కూడా ఇస్తాం.
ఓకే, బంపర్ ఆఫర్ అనమాట. ఓకే
అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ చక్కగా ఖర్చు కూడా ఇస్తాడు మీకు.
ఓకే, సో ఫుల్ ఖర్చు కూడా వస్తుంది.
ఆ రేటు చెప్పను, అది మీరు ఊహించలేరు, అలాంటి రేట్ ఇస్తాను.
ఓకేనండి. అయ్యి బాబాయ్, అయితే చూసుకోండి. అయితే ఈ వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా మీరు పర్చేస్ చేసుకున్నారనుకో నెక్స్ట్ ఆ వీడియోకి వెళ్ళిపోదాం బ్లౌజెస్ కలెక్షన్కి.
చేసుకుంటే మీకు బ్లౌజెస్కి రెడీమేడ్ బ్లౌజులకి ఇస్తాను. వేరే మంచి ఐటమ్ ఒకటి మంచి మోడల్గా అక్క చెల్లెళ్ళకి, మన మన పిన్నిలకి అందరికీ మంచి మంచి మోడల్స్ ఇవ్వగలను.
ఓకే, సో ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూసేద్దాం మన నిర్మల. ఓకేనండి.
అది.
సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.